मसीह पर अत्याचार करना बंद करो। हालेलुया। मसीह पर अत्याचार करना बंद करो। मसीह पर अत्याचार करना बंद करो। Church को तोड़ना बंद करो।
రీసెంట్గా 1-2 రోజుల నుండి ఛత్తీస్గఢ్లో క్రైస్తవులు రోడ్డెక్కారు, హల్లెలూయా హల్లెలూయా అంటూ ప్రభువును స్తుతిస్తున్నారు అనేటువంటి ఒక వార్తా కథనం హల్చల్ చేస్తూ ఉందండి. సరే, అది నా దృష్టిలోకి నిన్నే వచ్చింది. అయితే అసలు ఛత్తీస్గఢ్లో ఎందుకు అలా జరిగింది, క్రైస్తవులు ఎందుకు రోడ్డెక్కారు, ఎందుకు ధర్నాలు నిరసనలు తెలియజేస్తున్నారు, పోలీసులు ఎందుకు దాడి చేస్తున్నారు, అట్లా మరి వేలకు వేల మంది ప్రజలు రోడ్డెక్కి ధర్నాలు చేస్తూ కేకలేస్తూ ప్రభువును స్తుతిస్తూ హల్లెలూయా హల్లెలూయా అంటూ అరుస్తూ ఒకవైపు పోలీసులు వాళ్ళని కంట్రోల్ చేయలేక చేతులు ఎత్తిరేసినటువంటి ఆ సంఘటనలు, ఆ క్లిప్స్ మనం చూసాం. అయితే ఈ రోజున అక్కడ జరిగినటువంటి సంఘటనలకు సంబంధించిన క్లిప్స్ అన్నీ కూడా ఒరిజినల్ క్లిప్స్ మన దగ్గరకు వచ్చినాయండి. అక్కడ ఛత్తీస్గఢ్లో సేవకుడు మనకు పంపించడం జరిగింది. అక్కడ మరి ఒక పాస్టర్ గారు నాకు పరిచయం ఉన్నారండి. పాస్టర్ గారే కాదండి, గతంలో అంతకుముందు ఛత్తీస్గఢ్కి మనం సహాయాన్ని కూడా పంపించాము. అక్కడ ఒక మరి తిమోతి గారని లేదా హేమలత గారని, అట్లాగున గతంలో మరి అజయ్ బాబు కొంత సహాయం పంపించాడు. అట్లాగే అదే సమయంలో మనం కూడా మన బ్యూలా మినిస్ట్రీస్ నుండి మరి మన యొక్క క్రిస్టియన్ రైట్స్ ఆర్గనైజేషన్ అనండి లేదా Kreesthu vijayam channel నుండి కూడా కొంత సహాయాన్ని ఛత్తీస్గఢ్కు మనం పంపించి వారికి అందించడం జరిగింది.
అక్కడ ఉన్నటువంటి పేద పాస్టర్స్కు, పేదలైన విశ్వాసులు మరి అడవుల్లో తలదాచుకుంటుంటే ఆపత్కాలంలో వారిని పోషించడానికి ఏదో కొంత ఉడత భక్తిగా చిన్న మొత్తంలో మనం చేయగలిగిన సహాయాన్ని వారికి అందించాం. సరే, అయితే ఇది ఏంటి, అసలు ఎందుకు రోడ్డెక్కారు, అసలు వాస్తవం ఏంటి, అసలు కథ ఏంటి అన్నది నేను ఆరా తీశానండి. నేను అనుకున్నంత పని జరిగిందండి. వాస్తవంగా మన channel నుండి ఒక 3-4 రోజుల క్రితం మేబీ ఒక వీడియోని మనం పోస్ట్ చేసాం. అదే ఆర్ వాయిస్ అనేటువంటి channel నుండి జర్నలిస్ట్ నవత గారు అక్కడ ఉన్నటువంటి సీఎం గారు ఏదో శర్మ అని వస్తుందండి ఆయన పేరు, ఆయన పక్కా హిందువు, బీజేపీ సంబంధించిన పార్టీ నాయకుడు ఆయన. ఆయన వారి క్యాబినెట్లో ఒక బిల్లును ఆమోదించడం జరిగిందని, అది తిరిగి చట్టసభల్లోకి వెళ్ళబోతుంది, అసెంబ్లీలో ప్రవేశపెట్టబోతున్నారు. అది కనుక అక్కడ ప్రవేశపెడితే పాస్టర్లకి ఇక చుక్కలే, పాస్టర్లకి ఇక జైలే, పాస్టర్లకి హడలెత్తిపోవాల్సిందే, క్రైస్తవులు గజగజలాడాల్సిందే, చాలా ఘోరంగా దారుణంగా పరిస్థితులు ఉండబోతున్నాయి అంటూ ఆమె చెప్పిన కామెంటరీని తిరిగి మన ఛానల్లో కూడా నేను మాట్లాడుతూ మీ అందరికి కూడా వాటిని చూపించానండి. ఒక్క రోజులోనే ఇంచుమించుగా 40-50 వేల మంది వీక్షించారు. దాదాపుగా 40-50 నిమిషాల నిడివి కలిగినటువంటి ఆ వీడియోని మీరందరూ కూడా చాలా ఆసక్తిగా చూశారు. సరే, వేరే కారణాల చేత మరి కాపీరైట్ పడేటువంటి ఆస్కారం కూడా ఉంది. రెండవది, ఆమెకు ఫోన్ చేసి ఆమెను ఇబ్బంది పెడుతున్నారు, దాంట్లో ఫోన్ నెంబరు స్క్రోల్ అయింది అని ఆమె కంప్లైంట్ చేసింది కనుక ఆ జర్నలిస్టు నవత గారు ఆ రెండు కారణాల చేత ఆ వీడియోని ప్రస్తుతం ప్రైవేట్లో పడేసామండి. తర్వాత దాన్ని మళ్ళీ ఎడిట్ చేసి కొన్ని మాటలు కొంత యాడ్ చేసి తర్వాత మళ్ళీ ఈమెకి ఎవరు ఫోన్ చేయొద్దు అన్న టైటిల్తో దానికి సంబంధించినటువంటి విషయాలతో మరలా రిలీజ్ చేసాం. కావాలంటే అది మీరు ఒకసారి చెక్ చేయండి, దొరుకుతుంది. ఆ రోజే నేను మాట్లాడానండి, ఇది చాలా అన్యాయం, చాలా మోసపూరితమైన బిల్ ఇది. Christians మీద పగ తీర్చుకోవటానికి, క్రిస్టియన్స్ను అణిచివేయటానికి, క్రైస్తవులు లేకుండా రాష్ట్రం చేయటానికి పన్నినటువంటి బీజేపీ కుట్ర ఇది. ఏమండి, ఎంత మోసపూరితమైనటువంటి కుట్ర అంటే, ఎవరైనా వ్యక్తి పాస్టర్ గారే నన్ను అన్యాయంగా బాప్తీసం ఇచ్చాడండి, నాకు ఇష్టం లేకపోయినా అని ఒక చిన్న కంప్లైంట్ వెళ్ళిస్తే వెంటనే పాస్టర్ గారిని జైల్లో పెట్టేస్తారు. 3 ఏళ్ళు జైలు శిక్ష, 25,000 జరిమానా. ఇతను నిజమా కాదా ఇంక చేయాల్సిన అవసరం లేదు. పాస్టర్ గారు అయ్యో కాదండి, అతనే వచ్చాడండి, లేకపోతే అతనే ఏమంటే ఇచ్చానని ఇతనే సాక్ష్యాలు చూపించాలి, లేదంటే జైలు తప్పదు.
మళ్ళా పైగా ఎవరైతే అలా గర్వాపసి అవుతారో వాళ్ళకి 5 లక్షల దాకా, ఇంచుమించుగా 5 లక్షల దాకా బహుమతి గవర్నమెంట్ ఇస్తుందంట. ఎంత కుట్రండి! ఏమంటే డబ్బుల కోసం ఆశపడి ఎంతమంది అట్లా వెనక్కి వెళ్ళిపోవచ్చు మేబీ కదా. ఏదైనా పాస్టర్ గారికి విశ్వాస చిన్న మనస్పర్ధ వచ్చినా వెంటనే 5 లక్షలు వస్తాయి. ఈ పాస్టర్ నన్ను బలవంతం చేశాడండి, బ్రెయిన్ వాష్ చేశాడండి, బాప్తీసం ఇచ్చాడని కంప్లైంట్ ఇస్తే ఇక ఆ పాస్టర్ గారిని మూసేయటమే. చాలా దారుణాలు ఉన్నాయండి. మీరు ఆ వీడియో చూడండి, లేదా ఆ వీడియో క్లిప్ లింకు నేను మన డిస్క్రిప్షన్లో పెడతాను, కింద చెక్ చేయండి. చూసారా? అయితే వీరు రోడ్డు ఎందుకు ఎక్కారంటే కేవలం ఈ బిల్లు విషయంలోనే రోడ్డు ఎక్కారు క్రైస్తవులు. ఇది అసలు సంగతి. ఏమండి, ఫోర్స్బుల్ యాంటీ కన్వర్షన్ బిల్లుకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ యాంటీ కన్వర్షన్ బిల్లు మాకొద్దు, మాకు చాలా ఇబ్బందిగా ఉంది, ఇప్పటికే మాకు చాలా కష్టాలుగా ఉన్నాయి, క్రైస్తవులు కొడుతున్నారు, తిడుతున్నారు, భయపెడుతున్నారు, హింసిస్తున్నారు, అసలు ఆదివారం ఆదివారం వస్తే జరిగించుకోవడం చాలా కష్టంగా ఉంటుంది చర్చిలో క్రైస్తవులకి అని ఈ యాంటీ కన్వర్షన్ బిల్లుకు వ్యతిరేకంగా గళం విప్పారండి వీళ్ళు. ఇది అసలు కథ. రోడ్డు ఎక్కారు, ఏం జరిగింది ఏంటి అన్నది చాలామందికి అర్థం కాలేదు. సరే, ఇంకా ఏదేదో ఏదేదో చెప్పారండి కొంతమంది. అవన్నీ కాదండి, వాస్తవం ఇది. ఆ యొక్క వీడియో క్లిప్స్ మీకు చూపిస్తాను, మీరు ప్రశాంతంగా వాటిని చూడండి. అక్కడ జరిగినటువంటి విషయాలు కూడా అక్కడ ఉన్న పాస్టర్ గారితో నేను మాట్లాడాను. మాట్లాడినటువంటిది కూడా 1-2 నిమిషాలు మీకు ప్లే చేస్తాను, అది కూడా మీరు వినండి. ఛత్తీస్గఢ్ కోసం ఖచ్చితంగా మనందరం కూడా ప్రార్థన చేద్దాం, బాధ్యతాయుతంగా ప్రార్థన చేద్దాం. యాంటీ కన్వర్షన్ బిల్లు నశించునట్లుగా, ఆ బిల్లు చట్టం దాల్చకుండా, ఏమండి అంటే క్యాబినెట్లో అది ఆమోదం పొందిందండి, తిరిగి అసెంబ్లీలో అది ఆమోదం పొందితే అది ఒక చట్టంగా వచ్చేస్తుంది. సేమ్ అస్సాంలో కూడా ఇదే ప్రాసెస్ జరుగుతుందండి. చూసారా ఎంత అక్కడ కూడా బీజేపీ ప్రభుత్వం ఉంది. బీజేపీ ప్రభుత్వం వలన మెల్లమెల్లగా మెల్లమెల్లగా చాప కింద నీరులాగా క్రైస్తవ్యాన్ని తుడిచిపెట్టడానికి సాతానుడు బలంగా వాడుకుంటున్నటువంటి పార్టీ ఏదైనా ఉంది భారతదేశంలో అంటే అది బీజేపీనే. కాబట్టి ఖచ్చితంగా కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రావాలి. ఇది బలంగా ప్రార్థన చేయండి, గుర్తుపెట్టుకోండి. ప్రజలకు అన్యాయం జరగకుండా న్యాయం జరగటానికి ఉపవాసముండు, ప్రార్థన చేయమ్మా, యూదులకు శ్రమ వచ్చిందమ్మా, ప్రార్థన చేద్దామమ్మా అని మొర్దెకై ఎస్తేరును హెచ్చరించాడు. అట్లాగే మిమ్మల్ని నేను హెచ్చరిస్తున్నానండి. క్రైస్తవ సమాజానికి శ్రమలు, దూషణలు, ప్రాణ హత్యలు, భయము, క్రైస్తవ్యం లేకుండా తుడిచిపెట్టడానికి సాతాను కుట్ర పన్నుతున్నాడు. కాబట్టి ఏముందిలేండి, దేవుని చిత్తం ఎట్లా ఉంటే అట్లా జరుగుద్ది పాస్టర్ గారు అని ఇలాంటి చిన్న చిన్న పిల్లలాగా మాట్లాడకండి, కామెంట్లు రాయకండి. మనం చేయాల్సిన పని మనం ఖచ్చితంగా చెయ్యాలి. ఆ తర్వాత దేవుని చిత్తానికి ఆ విషయాన్ని అప్పగించాలి. మనం నిద్రపోదాం, తిందాం, ఏదో మన పని ఏదో మనం చూసుకుందాం, దేవుడి చిత్తం అంటే అది సోమరితనం, అది దేవునికి ఇష్టమైన ఆలోచన కూడా కాదు, గుర్తుంచుకోండి. కాబట్టి అక్కడ ఉన్నటువంటి ఆ వీడియో క్లిప్స్ మీకు చక్కగా మీకు చూపిస్తారండి, వాటిని కూడా చూడండి, వారి కోసం ప్రార్థన చేయండి. ఓకేనా? Thank you. God bless you.
हालेलुया। यीशु मसीह की, यीशु मसीह की। हम Hamara अधिकार मांगते, हम अपना अधिकार मांगते,
नहीं किसी से भीख मांगते। मसीहों पर जो है इतना अत्याचार हो रहा है, ठीक है।
बोलो यीशु मसीह की, यीशु मसीह की, यीशु मसीह की, होश में आओ, होश में आओ, होश में आओ। पर अत्याचार करना बंद करो, बंद करो, बंद करो। अत्याचार करना बंद करो, बंद करो, बंद करो। विरोधी सरकार होश में आओ, होश में आओ, होश में आओ। विरोधी सरकार होश में आओ, होश में आओ, होश में आओ। पुलिस प्रशासन की तानाशाही नहीं चलेगी, पुलिस प्रशासन की तानाशाही नहीं
चलेगी, नहीं चलेगी।
हालेलुया, हालेलुया, यीशु मसीह की जय, यीशु मसीह की जय। भवानी भैया संघर्ष करो,
हम तुम्हारे साथ हैं।
भैया संघर्ष करो,
हम तुम्हारे साथ हैं।
मसीह एकता जिंदाबाद,
जिंदाबाद, जिंदाबाद।
मसीह एकता जिंदाबाद,
जिंदाबाद, जिंदाबाद।
मसीह एकता जिंदाबाद,
जिंदाबाद, जिंदाबाद।
बोलो यीशु मसीह की जय, मसीह की जय, मसीह की जय, मसीह की
जय।
पुलिस प्रशासन की तानाशाही नहीं
चलेगी, नहीं चलेगी।
पुलिस प्रशासन की तानाशाही
नहीं चलेगी, नहीं चलेगी।
विरोधी सरकार होश में आओ,
होश में आओ, होश में आओ।
विरोधी सरकार होश में आओ,
होश में आओ, होश में आओ।
किसी पर अत्याचार करना बंद करो,
बंद करो, बंद करो।
किसी पर अत्याचार करना बंद करो,
बंद करो, बंद करो।
हालेलुया, हालेलुया, हमें Hamara अधिकार चाहिए।
हालेलुया।
బ్రదర్ వందనాలండి.
అయ్యగారు, అయ్యగారు, ప్రైజ్ లార్డ్ అయ్యగారు, ఎలా ఉన్నారు?
బాగున్నాం. మీరు ఛత్తీస్గఢ్లోనే కదా ఉండేది?
అవునవును అయ్యగారు, అవును అయ్యగారు.
ఏంటి నిన్న మొన్న వార్తల్లో మన క్రైస్తవులందరూ రోడ్డు ఎక్కారు, సీఎం కార్యాలయం చుట్టుముట్టినట్టుగా వార్తా కథనాలు వస్తున్నాయి. దాని గురించి ఏదైనా మీకు దగ్గర
అవునండి, అవునండి, అవునండి.
ఏదన్నా ఏంటి అక్కడ విషయాలు ఏంటి చెప్తారా నాకు?
ఏం లేదండి, ఇక్కడ యాంటీ కన్వర్షన్ లా జీవో వచ్చేసింది కదా, దాని కారణం దాన్ని
ఆల్రెడీ వచ్చేసిందా? యాక్సెప్ట్ అయిపోయింది. నేను ఆల్రెడీ మాట్లాడిన దాని గురించి.
యాక్సెప్ట్ అయిపోయిందండి, యాక్సెప్ట్ అయిందండి.
అది అదే క్యాబినెట్లో బిల్లు పెట్టి పాస్ చేశారన్నారు. తర్వాత అది అసెంబ్లీలోకి వచ్చి ఆమోదం పొందిందా?
అవునండి అవునండి. అది ఇంకా అవ్వలేదండి, అంటే నెక్స్ట్ అసెంబ్లీలో పెడతారేమో, నెక్స్ట్ అసెంబ్లీలో పెడతారు.
ఓకే. ఎస్. అయితే క్యాబినెట్లో ఆమోదం పొందింది. నేను వీడియో మాట్లాడాను మన ఛానల్లో.
అవునండి అవునండి అవునండి
ఆ ఇష్యూ మీద జరుగుతుందా?
అవునండి. ఆ విషయం మీద కూడాను దాన్ని బేస్ చేసుకొని వీళ్ళు మాట్లాడుతుంది ఏంటంటే కన్వర్షన్ అనేది ఎప్పుడు జరుగుతుంది?
హ్మ్.
ఒక మనిషి చర్చికి వెళ్ళటం వల్ల, మసీద్కి వెళ్ళటం వల్ల, టెంపుల్కి వెళ్ళటం వల్ల కన్వర్షన్ జరగదు.
హ్మ్. హ్మ్.
కన్వర్షన్ అనేది జరగాలంటే కలెక్టర్ దగ్గర పోయి ముందు నిలబడి ఆ కన్వర్ట్ అయ్యే పర్సన్ నిలబడి పూర్తిగా నేను పలానా విధంగా నేను ప్రభువుని అంగీకరించాను, నేను క్రిస్టియానిటీలోకి వెళ్తున్నానని తీసుకుంటేనే అది కన్వర్షన్.
హ్మ్.
ఒక సింపుల్గా వెళ్ళి మేము Church సర్వీస్ అటెండ్ అయినా, మసీదులో అటెండ్ అయినా, అయితే ఏదైనా టెంపుల్లో అటెండ్ అయినా అది కన్వర్షన్ కాదు.
యాహ్! హ్మ్.
కన్వర్షన్ అనే పేరు చెప్పి మమ్మల్ని అందరినీ కూడా ఇబ్బంది పెడుతున్నారు.
హ్మ్.
దీన్ని మీరు మా చర్చిల మీద దాడి చేపిస్తున్నారు కావాలని.
హ్మ్.
ఇంకా మాకు గవర్నమెంట్ మారిన తర్వాత ఇంకా ఎక్కువ అయిపోయింది అది.
అవును.
సో మీరు దయచేసి దాన్ని దృష్టిలో పెట్టుకొని మాకు భద్రత మీరు కల్పించండి అని చెప్పేసి పోరాటం చేశాం నిన్న.
హ్మ్. Very good. Very good. అదే బ్రదర్, మా దగ్గర ఉన్న సమాచారం ఏంటంటే ఆ కన్వర్షన్ బిల్లులో వాళ్ళు జత చేస్తున్న విషయాలు ఏంటంటే, ఈవెన్ ఇప్పుడు ఒకవేళ ఏదన్నా వాంటెడ్గా కావాలని ఒక మతోన్మాది పాస్టర్ గారి దగ్గరకు వచ్చి బాప్తిసం పొంది తర్వాత అయితే నాకు బలవంతంగా ఇచ్చాడని గనక మన మీద కంప్లైంట్ పోలీసులకి ఇస్తే 5 లక్షల రూపాయలు గవర్నమెంట్ రివార్డ్ ఇస్తుంది, పాస్టర్ గారిని 3-4 ఏళ్ళు జైల్లో వేస్తుంది, లేదా 50,000 జరిమానా కట్టాలని ఇట్లా చాలా రూల్స్ ఉన్నాయంట దాంట్లో.
అట్లా అండి. ఏమండి, కరెక్ట్ అండి, కరెక్ట్ అండి.
ఇది చాలా ఇది చాలా మోసం కదా.
అది అదే
ఇట్లా అట్లాంటప్పుడు వాళ్ళు వాంటెడ్గా కావాలని మనల్ని ముంచడానికి కూడా వస్తారు మారు వేషాల్లో వాళ్ళు.
అందుకని ముందుకు వచ్చేటప్పుడు మనం జాగ్రత్తగా ఉండాలి. మనం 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 అవునండి అవునండి అవునండి.
నేను అది మన ఛానల్లో పెట్టానండి వీడియో.
నేను చూస్తుంటానండి మీ వీడియోస్, నేను చూస్తుంటానండి.
అట్లాగా, ఓకే.
నేను చూస్తుంటాను, నేను ఫాలో అవుతుంటాను మిమ్మల్ని.
బ్రదర్ మీరు పాస్టర్ గారే కదా?
నేను పాస్టర్ అండి, బాప్టిస్ట్ Church Pastor అండి నేను.
Very good. Very good. Very good. Very good.
Baptist church pastor నేను. సో
సరే, నాకు అక్కడ ఉన్న విషయాలు ఏదన్నా ఇంపార్టెంట్ విషయాలు ఉన్నప్పుడు నాకు తెలియచేయండి.
ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా అండి.
తర్వాత ఇప్పుడు మీరు మొన్న చేసిన దానికి సంబంధించి ఏదైనా క్లిప్స్ ఉన్నాయా మీ దగ్గర ఏమన్నా?
నేను కావాలంటే మీకు పెడతానండి, నేను తీయలేదు వీడియోలు, కానీ నేను మీకు మన వాళ్ళ దగ్గర ఉంటాయండి.
వేరే బ్రదర్స్ ఎవరి దగ్గర ఉంటే వాటిని నాకు అందించండి, నేను అవి పోస్ట్ చేస్తాను.
ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా. నేను
ఏదన్నా ఇష్యూ అక్కడ ఉంటే నాతో ఒక టచ్లో ఉండండి.
निकाल के गाड़ी।